ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి కలిసి వచ్చే సమయం ప్రారంభమైంది. మీ బాబాపై వెయ్యి శాతం నమ్మకంతో విను, ఆనందంతో పరవశించిపోతావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇక నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా దిగులు చెందవలసినటువంటి అవసరమే లేదు. నీకు నీ కుటుంబానికి అంతా మంచి జరిగిపోతుంది. కన్నీరు పెట్టడం వల్ల ఉపయోగం ఏమి ఉంటుంది చెప్పు? నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప నీకు ఏమీ కూడా ఉపయోగం ఉండదు బిడ్డ. పెద్ద కష్టమే వచ్చింది, నేను ఒప్పుకుంటున్నాను. కానీ అదే పనిగా దాని గురించి తలుచుకుంటూ ఉండిపోతే జీవితమంతా కూడా వేదన భరితమవుతుంది కదా. జీవితంలో మార్పు అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. నీ జీవితం మంచిగా సాగుతూ ఉన్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్నటువంటి ఈ సమయంలో జరగడం కూడా అంతే సహజం బిడ్డ. మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించలేదు. మన సహనాన్ని ఎప్పుడు కూడా పరీక్షిస్తూనే ఉంటుంది. దాన్ని తట్టుకుని నిలబడ్డావా, నువ్వు జీవించి ఉన్నంతకాలం సకల సౌభాగ్యాలను, ఆనందాన్ని అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను నువ్వు తిట్టుకుంటూ, ప్రతి ఒక్కరిని కూడా నీ చుట్టూ ఉన్నవారిని దూషించుకుంటూ, లేదంటే వెంటనే ఈ చెడు సమయం నుంచి తప్పించుకోవాలి, ఈ చెడు దారిలో ప్రయాణించైనా సరే నాకు వచ్చినటువంటి సమస్య నుంచి నేను ముందుకు ఎలా అయినా సరే తప్పించుకోవాలని నువ్వు కనుక చెడు ఆ దారిలో అడుగు పెట్టావంటే ఇంకా భయంకరమైనటువంటి రోజులను నువ్వు తప్పకుండా అనుభవించవలసి వస్తుంది బిడ్డ. కొందరు అనుకుంటూ ఉంటారు, నేను ఎప్పుడు కూడా ఎవ్వరికీ అన్యాయం చేయలేదు, అయినా అప్పుడు కూడా భగవంతుడు ఎందుకు నాకు ఇలా శిక్ష వేస్తున్నాడు అని. అసలు మిమ్మల్ని ఎప్పుడు కూడా ఎందుకు అలా బాధపడుతున్నా చెప్పు? మేము ఎవరికి ఏ పాపం చేశామని భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటారు. కానీ ఇది మీరు తప్పకుండా తెలుసుకోవాలి బిడ్డ.
జన్మించిన వారికి ఎవరికైనా సరే దాని ప్రతిఫలం అనేది ఎంతటి వారికైనా సరే ఖచ్చితంగా అనుభవించి తీరవలసిందే. అవన్నీ వదిలే ఇప్పటి వరకు జరిగిపోయినటువంటి గతం గురించి ఇక పూర్తిగా మర్చిపో. నీకు జరిగినటువంటి కష్టాలు, సమస్యలు నిన్ను ఎంతగా బాధ పెట్టాయో ఆ రోజులు వాటన్నిటి గురించి కూడా ఇంకా పూర్తిగా మర్చిపో బిడ్డ. నీకు మంచి జీవితం ప్రసాదించబోతున్నాను. అలాగే శుభగడియలు కూడా అతి త్వరలోనే రాబోతున్నాయి బిడ్డ. ఎంతో ఆనందకరమైనటువంటి జీవితం నీ ముందుకు రాబోతుంది. నువ్వు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా తప్పకుండా తిరిగి పొందుతావు. ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ కూడా తప్పకుండా పొందుతారు. ఒక్కొక్కరు వెంట వెంటనే పొందితే మరికొందరు కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది. అంతే తప్ప ఎవరికి ఎప్పుడు కూడా ఏ అన్యాయం కూడా జరగదు బిడ్డ. కానీ నేను చెప్పేది కాస్త అర్థం చేసుకోండి అని చెప్తున్నాను. ఏదైనా కానీ మీరు తిరిగి పొందగలమని అనుకోవచ్చు, కానీ ఎవరినైనా కోల్పోయినప్పుడు మాత్రం తిరిగి పొందడం అనేది అసాధ్యం బిడ్డ. జీవించి ఉన్నప్పుడే ప్రతి ఒక్కరితో కూడా ప్రేమగా ఉండని చెప్తూ ఉంటాను. ఎందుకో తెలుసా? ఏదైనా వస్తువు మీ నుంచి దూరమైతే మరలా మీరు దాన్ని తిరిగి పొందే అవకాశం ఉంటుంది. అలాగే ధనము, బంగారము, బంధాలు లేదంటే ప్రేమలు ఇవన్నీ కూడా తిరిగి పొందడానికి ఆస్కారం ఉంటుంది. అది ఏదైనా కానీ జీవితంలో మరలా మనకి దొరకనే విధంగా కోల్పోయినప్పుడు అలాంటి వారిని తిరిగి పొందాలంటే అది అసాధ్యమవుతుంది బిడ్డ. కాబట్టి ఉన్నప్పుడే వారి యొక్క ప్రేమను అర్థం చేసుకుని సంతోషంగా వారితో ఆనందంగా గడపనని చెప్తూ ఉంటాను. బాబా, నాకు వచ్చినటువంటి కష్టం ఏమిటో నీకు తెలుసు. నేను ఎంత బాధపడుతున్నానో కూడా తెలుసు. ఆ బాధ వల్ల నా కుటుంబం ఎంత ఇబ్బందులు కూరుకుపోయిందో నీకు తెలుసు. మరి మమ్మల్ని ఇలాంటి పరిస్థితులు చూస్తూ కూడా నువ్వు ఇలా మౌనంగా ఎందుకు ఉండగలుగుతున్నావు? మాకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదా మేము ఎదుర్కొన్నటువంటి సమస్యలు కానీ ఇవన్నీ మీకు తెలియనివి కావు కదా బాబా. అన్నీ కూడా తెలిసి కూడా ఎందుకు మరలా మరలా మమ్మల్ని పరీక్షిస్తూనే ఉన్నావు తండ్రి? అసలు మేము చేసినటువంటి తప్పులేమిటి? ఎవ్వరికీ ఎలాంటి అన్యాయం చేయలేదు. ఎప్పుడు ఎవరిని కూడా ఒక పల్లెత్తి ఒక మాట కూడా అనలేదు. మాకు తెలిసి మేము ఎలాంటి పాపం ఎవ్వరికీ చేయలేదు. మరి మేము ఎందుకు ఇలాంటి కష్టాలు పాలవుతున్నామో? ఇలాంటి కష్టాలు పాలవుతున్నా కూడా భగవంతుడైనటువంటి నువ్వు అలా చూస్తూ ఉండడానికి కారణమేమిటని నువ్వు అడుగుతూ ఉన్నావు కదూ. అందుకు కేవలం మీరు చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మానుసారంగా ఇప్పుడు ఈ జన్మలో మీరు కొన్ని అనుభవించవలసి ఉంటుందని చెప్పాను కదా. కాబట్టి అలాంటి చిన్న చిన్న సమస్యలు కానీ లేదంటే ఏదైనా ఇబ్బందులు కానీ తప్పకుండా మీరు వాటిని ఎదుర్కొని తీరాల్సిందే బిడ్డ. లేదంటే ముందు ముందు రోజుల్లో అవి ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి అవి వచ్చినప్పుడు అవి పూర్తిగా అనుభవించండి. అంతటితో ఆ కర్మ పూర్తయిపోతుంది. కాబట్టి ఏదైనా కష్టం కానీ సమస్య కానీ వచ్చినప్పుడు దాని నుంచి ఎప్పుడు కూడా పారిపోవద్దు. అదే మిమ్మల్ని చూసి పారిపోయే విధంగా మీరు ధైర్యంగా ఉండాలని ఎన్నోసార్లు చెప్పాను కదా. సరే, ఇక ఈ విషయం గురించి మర్చిపోకు బిడ్డ.
మీకు జరిగినటువంటి కష్టాన్ని, మీకు జరిగినటువంటి బాధల్ని ఇవన్నీ కూడా పూర్తిగా మర్చిపో. సందర్భానుసారంగా నేను మీకు ఏ విధమైనటువంటి సహకారాన్ని అందించబోతున్నానో నీకు తప్పకుండా తెలుస్తుంది బిడ్డ. నీవు ఊహించిన విధంగా అన్నీ జరుగుతాయి. ఇక నుంచి నువ్వు ఎటువంటి దిగులు చెందవలసిన అవసరమే లేదు. ఎందుకంటే నా మాట మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు ఇప్పటి నుంచే ధైర్యంగా ఉంటావు బిడ్డ. ధైర్యంగా ఉండడమే కాదు, అంతా నువ్వే చూసుకుంటావు అని నువ్వే ప్రశాంతంగా నీ మనసును నిర్మలంగా ఉంచుకుంటే నీ మనసులో ఎలాంటి దిగులు సందేహాలు పెట్టుకోకు బిడ్డా. ఒకటి తెలుసుకొని నీకు అది ఎంత ముఖ్యమో ఆ పైన నీకుండేటటువంటి నమ్మకం కూడా నాకంటే ముఖ్యం. ఇప్పుడు నీకు వచ్చినటువంటి సమస్యలు ఎవరూ కూడా తప్పించలేకపోవచ్చు బిడ్డా. అలాగే నువ్వు ఎంతవరకు వాటన్నిటినీ కూడా ఎదుర్కొని పోరాడావు కదా, ఇప్పటి వరకు వాటి వల్ల నువ్వు నీ కుటుంబం ఎంతో ఇబ్బందులు పాలయ్యారు కదా. నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా తప్పకుండా మెరుగవుతాయి బిడ్డా. నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉంటారు. నీ చెడు గుణాల నుంచి నిన్ను తప్పించడానికి నేను ఎన్నోసార్లు ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. మీరు మంచి దారిలో నడవాలని నేనెప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాను. అసలు దుఃఖమే లేనివారు, సమస్యలు కష్టాలు లేనివారు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? ఎవరూ లేరు కదా బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండు. నవ్వుతూ ఉండడమే నిజమైనటువంటి ఒక గొప్ప యోగం. హాయిగా ఉండడమే ఒక గొప్ప భోగం. ఇది భగవంతుని యొక్క భక్తులకి మాత్రమే సాధ్యమవుతుంది బిడ్డ. నీవు కూడా నా భక్తుడివే కదా. కాబట్టి నాపై నీకు ఉండేటటువంటి పూర్తి నమ్మకాన్ని నువ్వు ఏ విధంగా చూపిస్తావో నిన్ను అడుగడుగునా కూడా గమనిస్తూనే వస్తాను. తప్పకుండా నీ జీవితంలో శుభగడియలు ప్రారంభమవుతున్నాయి బిడ్డ. నేను చెప్పిన విధంగా నా మాట మీద నువ్వు ఏ మాత్రమైనా సరే నమ్మకాన్ని కోల్పోకుండా ఉంటే చాలు. నీకు నీ కుటుంబానికి ఆనందంగా ఉండే రోజులు ఈ సాయి నీకు తప్పకుండా చూపిస్తాడు. నా భక్తులకు వారి కోరికలు అడగడం చాలా సులభంగా ఉండవచ్చు. కానీ నా నుంచి భక్తుడు కొంత ఫలితాన్ని పొందుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా వారి కర్మ లోపమంతా కూడా నేను భరిస్తూ వస్తున్నాను. అది నా శరీరాన్ని మాత్రమే బాధిస్తుంది. నా భక్తులు ఉన్నప్పుడు ఎంత తృప్తి చెందుతానో, నా శరీరం, నా ఆత్మలో ఉన్నటువంటి గాయాలు, నా భక్తుల చిరునవ్వుల కోసం నేను ఏదైనా చేస్తాను బిడ్డా అని నేను ఎప్పుడో వారికి వాగ్దానం చేశాను. ఇక నుంచి నీ కుటుంబం సంతోషంగా ఉంటారు బిడ్డా, నీకు అది నేను మాట ఇస్తున్నాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.